అండి, కవిత న్యాచురల్ బ్లాగ్ స్వాగతం అండి. ఇవాళ పిల్లలకి స్నాక్స్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో, మురుకులు చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నీళ్ళు మరగబెట్టుకోవాలండి. కావాల్సిన నీళ్ళు నేనైతే ఒక 3 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాను. నీళ్ళు మరగబెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు బాగా కాగాలి, అప్పుడే మురుకులు బాగా వస్తాయి. వాటర్లోకి కొంచెం ఆయిల్ వేయాలి, ఎందుకంటే గుల్ల గుల్లగా వస్తాయి బాగా. అందుకనేసి నేను కొంచెం ఆయిల్ వేస్తున్నా, మంచిగా వస్తాయి. కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది వాటర్ కాగాలి. ఇప్పుడైతే ఒక 2.5 గ్లాస్ అండి, 2.5 కప్పు. ఈ కప్పుతో అంటే చూపిస్తున్నానండి. ఈ కప్పుతో 2.5 కప్పు తీసుకున్నానండి. అది బియ్య పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు శనగపిండి, తర్వాత పుట్నాల పప్పులు ఒక హాఫ్ కప్పు మిక్సీకి వేసుకొని వేసుకోవాలి. మిక్సీకి వేస్తాను. ఇప్పుడు ఇది మిక్సీ కొట్టుకున్నది జల్లించుకోవాలి, ఎందుకంటే దీంట్లో ఇవన్నీ ఉంటాయి కదా. 2 స్పూన్ల కారం, 1.5 స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ వాము, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. వాటర్ కాగినాయి, వాటర్ తీసి వేసేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల వాటర్లోకి గుల్ల గుల్లగా వస్తాయి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో గరిటతో బాగా కలుపుకొని కొన్ని కొన్ని చల్లనీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఒట్టి వేడి నీళ్ళతో కలపలేం కదా, అందుకనేసి కొంచెం చల్లనీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. ఇంకా ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకోవాలి. పిండి చూస్తేనే మనకు అర్థమైపోతుంది గుల్ల గుల్లగా వస్తాయని. ఇలా అంతా ఇది తీసేసి ఇంకా ఇక్కడ ఆయిల్ పోసి పెట్టి, ఇక్కడైతే పిండి నానిందండి బాగా. ఇప్పుడు ఒక కడాయిలో చూడండి మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే ఒక కడాయిలో నూనె పోసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాం. వేసుకుని హీట్ చేసుకున్నాము. ఆయిల్ కాగుతూ ఉంటుంది, మనం మన పని మనం చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్ ఇది, ఎందుకంటే మురుకులు కదా, అందుకనేసి హైలోనే పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయ్యేంత వరకు హైలోనే పెట్టుకోవాలి, తర్వాత మీడియంలో పెట్టుకోవచ్చు. సిమ్లో పెట్టుకున్నామంటే ఈజీగా వేసుకోవచ్చు.
ఇలా ఎక్కడొక్కడ వచ్చేస్తాయి. కొద్దిసేపు అయిన తర్వాత తీసేయచ్చు. ఇలా ఆయిల్ సిమ్లోనే ఉంది, సారీ. ఇలా కలుపుకొని చిన్నగా ఇలా అన్నీ ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి. నురుగంతా ఆరిపోవాలండి మనము వేగిందని తెలియడానికి, లేకపోతే మెత్తగా ఉంటాయి. ఇలా నురుగంతా ఆరిపోతుందండి, అప్పుడు తీసేసుకోవాలి. ఇంకా చూడండి, అక్కడే స్టవ్ మీదనే కరకర అంటున్నాయి. అలా చాలా బాగుంటాయండి. ఇలా తీసేసుకుని ఒక బౌల్లోకి వేసి స్టారు ఇది వేసి వేయమన్నాడు మా అబ్బాయి, అందుకనేసి ఇది వేసి వేస్తున్నాను. ఎందుకంటే అది దాని మీద రాదండి. అది దాని మీద ఎలా వస్తుందంటే, వేసాను ఆల్రెడీ, వేసి చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందంటే, ఇంత వెడల్పు వచ్చేయండి. స్టవ్ మీదనే వేస్తే పెను మీద ఇంత వెడల్పు వచ్చాయి. అందుకనేసి నేను కింద పెట్టి పేపర్ మీద వేస్తున్నాను. ఈ పేపర్ మీద మనకు కావలసినంత సింపుల్గా చిన్నగా వేసుకోవచ్చు. ఇలా ఏమైందమ్మా, ఇలా చిన్నగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నామంటే స్టవ్ మీద మనకు అలా రాదండి. ఇలా చక్కగా వచ్చేస్తాయి. ఇలా ఇబ్బంది ఏం లేదు. ఇలా పడిపోయినా కూడా వేసేయచ్చు, ఇలా వేసేయచ్చు చిన్న చిన్నగా. అలా స్టవ్ మీద వేసామంటే అవ్వట్లేదు. అవి అయితే బాగా వచ్చాయి కానీ ఇవంత బాగా రాలేదు. అందుకనేసి నేను ఇలా పేపర్ మీద వేసి వేస్తున్నాను. చూడండి చక్కగా కాలుతున్నాయి. ఇలా ఇలా కొంచెం సేపు అయినాక తిరగదిప్పుకోవడం. కాకపోతే ఇవే టేస్ట్ ఉన్నాయండి బాగా. అందుకే మా వాడు ఈ పిండి ఒకటే కానీ ఇవి బాగున్నాయి, చిన్న చిన్న చెక్కిలాగా చక్కగా ఉన్నాయి. అందుకనేసి మా వాడు ఇవే కావాలన్నాడు. ఇట్లే వేసేసుకోవడమే, సింపుల్గా వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి చూడ్డానికి, చిన్న చిన్న స్టార్స్ లాగా.
ఇంక నుండి ఇవైతే కొన్ని చేశాను, బాగున్నాయండి. ఇవి కూడా బాగా వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. మధ్యలో హోల్ పడింది చూడండి, చెప్పానా, మధ్యలో హోల్ పడింది అందుకనేసి చాలా బాగున్నాయి ఇవి కూడా. కాకపోతే దీని మీద ఇవి ఇంకా బాగా టేస్ట్ ఉన్నాయండి. ఇవి చాలా ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఎందుకంటే పిల్లలు ఇవే చేయమన్నారు, అలా ఇవే చేయమన్నారు, అందుకనేసి నేను ఇవే చేశానండి. ఇదండి ఈరోజు 2 రకాల మురుకులు చేశాను. ఇదేనండి ఈ వీడియో. ఇదండి నా మురుకులు ఇవాళ చాలా బాగా వచ్చాయండి. ఇదేనండి, కొంచెం సేపు కష్టపడితే పిల్లలకి ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఇదేనండి మురుకులు చాలా టేస్టీగా వచ్చాయి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.